కనువిందుగా కనిపించే ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఎన్ని పోషక గుణాలు ఉంటాయో తెలుసా? ఇందులో iron, fibre, vitamin A, vitamin C, calcium, magnesium ఇమ్యూనిటీని పెంచుతాయి. అలాగే డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల గుండెకు ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. నరాల్లోని కొలెస్ట్రాల్ పేరుకుపోవడాన్ని నివారిస్తుంది. అలాగే డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన గుండె జబ్బుల నుంచి రిస్క్ తప్పుతుంది. గుండె స్పందన సరిగ్గా ఉండడానికి కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది సహాయపడుతుంది. ఫ్రూట్లో అనేది ఎక్కువగా ఉండడం వలన జీర్ణక్రియ సమబద్ధంగా జరుగుతుంది. అలాగే మలబద్ధకం, గ్యాస్ సమస్యల నుంచి కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో అధికంగా యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఉంటాయి. ఇది మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. అలాగే dragon fruit red, pink, white and yellow and కలర్స్లో ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ డైట్ చేసేవాళ్ళు రోజుకొకసారైనా తీసుకోవచ్చు. ఇందులో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా హాయిగా ఇవ్వచ్చు. వాళ్ళ ఆరోగ్యంగా ఉండటానికి కూడా సహాయపడుతుంది. 9 నుంచి 12 నెలల లోపు పిల్లలకు కూడా ఇలా జ్యూస్ చేసి పట్టచ్చు. ముందుగా డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఆ డ్రాగన్ ఫ్రూట్ అంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ డ్రాగన్ ఫ్రూట్ ముక్కలను మిక్సీ జార్లో తీసుకొని ఆ మిక్సీ జార్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు, ఒక స్పూన్ పంచదార లేదంటే తేనె యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా జ్యూస్గా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. వీడియోకి ఒక లైక్ అంటూ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్.